హలో ఎవ్రీవన్, ఈ వీడియోకి నేను ఎడిటింగ్ ఏమీ చేయలేదు, వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వలేదు, తీసింది తీసినట్టే పెడుతున్నాను. కానీ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇదైతే ఆఫీస్లో జరిగిన ఫ్రైడే fun అనమాట. ఎలా ఉంటుందో చూసేయండి.
తెలియదు నాకు ఆట.
పద, నేను నేర్పిస్తాను.
మరి నాకు
40, Manoj 40.
4 4 4. 40 rupees done.
Playing tambola.
Next ఎంత? ఎన్ని? 20 కదా?
నాకు ఎన్ని ఇస్తున్నావు?
రెండు.
రెండు రెండు విన్ అవ్వకపోతే నీకే ఉంటుంది ఇప్పుడు.
ఓకే.
Page number 25.
ఎందుకు?
పెన్ అసలే.
ఎన్ని నెంబర్స్ కావాలి?
ఇంకా త్రీ పెట్టుకొని మనం 6 సిక్స్ ఒక్కకి ఏమొచ్చినా నీకు ఎన్ని కావాలి?
సిక్స్ తీసుకున్నారా?
ప్రసాద్ త్రీ ఇచ్చారా? నాకు త్రీ అండి, నాకు 60 రూపీస్ ఇంకోటి మాకు.
ఎవరు బాధ వాళ్ళది. ఆనంద్ గారు.
ఇంకెవరు?
Anyhow, we only win, right?
Anusha డబ్బులు తీస్తుంది. Money money. Anand గారు ఫుల్లా?
ఒక్క నిమిషం. ఫస్ట్ ప్రైస్ చెప్తాను.
చెప్పు.
ఫస్ట్ ఫైవ్ నుంచి.
సార్, చూపించండి sir.
First five, line 1, line 2, line 3, 80 rupees వస్తుంది. 80 రూపీస్.
First five, first five.
జల్దీ ఫైవ్ బై ఎంత?
జల్దీ 80 రూపీస్.
ఓకే.
25 లేదు.
Second number 4040.
గ్యాబీ బాబు.
4040. 2929. 2929.
స్లోగా చెప్పనా?
7373.
ఇక్కడ ఒకటే ఉంటుంది ఈ లైన్లో.
73 73.
8 అంటే ఇక్కడ ఉంటుంది, 6 ఇక్కడ, 5 ఇక్కడ, 4 అట్లా ఈజీగా చేయొచ్చు.
81 81. 5, single number 5. 5.
Next number 6. Next number 6, single digit 6. Single digit 1.
మీరు వేసారా?
Single digit 1.
ఆడితే బాగుండేది.
రాకేష్, కార్నర్స్ లేవా?
8 2 82.
కార్నర్స్ లేదా?
లేదు కదా, మళ్ళీ మధ్యలో అడుగుతారు క్వశ్చన్స్ లేవా అని.
7 7 77. 1 9 19. 1 9 19.
లేదు.
3 4 34. 3 5 35. 7 4 74. 7 4 74.
74 తీసావు ఇందాక.
సెకండ్ టైం చెప్పా.
సెకండ్ టైం చెప్పావా?
1 2 12. 1 2 12.
అర్జెంటా చెప్పు, పోయిరా ఒకసారి.
అయిపోతుంది అయిపోతుంది.
2 2 22. 2 2 22.
ఏంది బ్రో, ఏంటి బ్రో ఇది?
కొంచెం దూరం జరగండి. 4 8 48.
49.
4 8 48. నువ్వు తీసుకున్న ఒక టికెట్ ఎన్ని ఎన్ని ఎక్స్ప్రెషన్ ఇస్తావా బాబు? నాకు అర్థమవుతుంది. పక్కన కూర్చొని ఒకటే ఎక్స్ప్రెషన్ ఇస్తాను ఆయన.
ఇయ్యాల కదా బ్రో.
7 8 78. ఇప్పుడు వచ్చింది. 7 8 78. 2 4 24. 2 4 24.
Next next next. 63 63.
3 9 39. 3 9 39.
63 63.
7 9 79. 7 9 79.
నాకు లైన్ అయింది నాకు. కొంచెం మూడు లైన్లు అవ్వాలా?
ఒక లైన్ అయిందా?
ఏదన్నా అయిందా?
మొత్తం అయింది.
ఏ లైన్ అయింది?
మిడిల్ లైన్ అయింది బాబు. నెంబర్ చెప్తా చూసుకో. 5 24.
ఒక కొంచెం 5 24.
34.
34.
59.
34 59.
Ravi.
Middle లైనా?
Ravi, middle line.
కొట్టాడు కొట్టాడు.
రెండు టికెట్లు.
చెప్పాను ముందు.
Okay, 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 done, done. 36 36.
Durga
36 36. 58 58.
Phone తీయాలి నువ్వు. అమ్మో చూపించకూడదు. సారీ. ఎవరు ఎవరు? నేనేనా?
నువ్వే.
నువ్వు పక్కన ఎక్స్ప్రెషన్.
422.
422.
47.
47.
52 77.
52.
77.
ఏ నెంబర్? ఫస్ట్ మనోజా.
Thank you so much for watching. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసి ఫుల్ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. బాయ్ బాయ్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.